శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రత్యేకమైన పూజలు చేయబడును. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 8897741766. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మనం ప్రతిరోజు కూడా వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తున్నాము. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులు శుక్రవారం, మంగళవారం, ఆదివారం, అమావాస్య, పౌర్ణమి, పంచమి, అష్టమి తిథుల్లో మనం చేసే పరిహారాలు, పూజలు, స్విచ్ వర్డ్స్, ఏంజిల్ నెంబర్స్ అన్నీ కూడా చాలా మంచి గొప్ప ఫలితాన్ని అయితే మనకి తెచ్చిపెడుతూ ఉన్నాయి. అలాగే ఇవేవి కూడా కాకుండా ఒకే ఒక్క ఫోటోని రోజుకి 2 నిమిషాల సేపు మీరు చూస్తూ ఉన్నట్లయితే 60 నిమిషాల్లో మీరు కోరుకున్న వారు మీ సొంతమవుతారు. మీరు అంటే మనిషి గురించి కోరుకున్నా, డబ్బు గురించి కోరుకున్నా, అంటే మీ యొక్క ఏ సమస్య ఉన్నా సరే అది కోరుకున్నప్పుడు అది మీ సొంతమవుతుందన్నమాట. అయితే ఈ ఫోటోను చూస్తూ ఉంటారు కదా, ఖచ్చితంగా నెల రోజుల్లోనే మీ కోరిక అనేది తీరుతుంది. మీరు అనుకున్న ఎలాంటి బలమైన కోరికైనా సరే నెరవేరిపోతుంది. ఆ ఫోటో ఏంటి, ఎప్పుడు చూడాలి, ఎలా చూడాలనే విషయాన్ని ఇప్పుడు పూర్తిగా వీడియోలో తెలుసుకుందాం. మనిషి యొక్క చక్రాస్ అనేవి మనలో చాలా ఉంటాయి కదా. మనకి అదృష్టం కలిగించేవి, ఐశ్వర్యాన్ని కలిగించేవి, అలాంటి చక్రాస్ అనేవి కూడా మనలో ఉంటాయి. ఆ చక్రాస్ అసలు మన చదువుకు కానీ, డబ్బుకు కానీ, ఐశ్వర్యం కానీ, మన ఆనందానికి కానీ ఏదైనా సరే మనకి దక్కాలంటే ఆ చక్రాస్ అనేవి ఓపెన్ అవ్వాలి. అవి ఓపెన్ అవ్వనప్పుడు మనకి ఎలాంటి అదృష్టాలు జరగకపోవడం, ఆ పని మనం ఎలా అనుకుంటామో మనకి ఎక్కువగా కలిసి రావట్లేదు. ఏ పని చేసినా కూడా అందులో అపజయమే కలుగుతుంది. అన్నిట్లో కూడా మేము ఓటమి చూస్తున్నాము. మాకు ఏదైనా దిష్టి తగిలిందేమో అని బాధపడుతూ ఉంటారు. చాలామందికి అదృష్టం అనేది దక్కింది. ఇలాంటి అదృష్టాలు దక్కాలంటే మేము ఏం చేయాలి? ఇలాంటి చక్రాస్ అనేవి ఓపెన్ అవ్వాలంటే, ఈ విశ్వం యొక్క అనుగ్రహం మాకు కలగాలంటే మేము ఏం చేయాలి అని అడుగుతూ ఉంటారనమాట. కాబట్టి ఇప్పుడు చెప్పబోయే విధంగా కనుక మనం చేసుకున్నట్లయితే ఆ చక్రాస్ అనేవి మనకి ఓపెన్ అయ్యి మన మనసులో ఏదైనా ఒకటి అనుకున్నప్పుడు మనకి ఒక మంచి ఉద్యోగం కావాలి, జీవితంలో సెటిల్ అవ్వాలి, లేదంటే మీరు ఎవరినైనా ప్రేమించి వారు మీకు దక్కాలన్నా సరే, లేదంటే మీకు ఉద్యోగం వచ్చినప్పుడు అంటే మీకు మీరు కోరుకున్న ఉద్యోగం వస్తే నేను అందులో సెటిల్ అయిపోతాను, నా లైఫ్కి ఇక మరి ఇంకా ఏమీ తిరిగి ఉండదు, నాకు ఒక మంచి భార్య, నాకంటూ ఒక కుటుంబం, పెళ్లి చేసుకోవడానికి మంచి అమ్మాయి దొరకాలని, ఈ విధంగా మీకు ఏదైతే కోరిక ఉందో మీకు ఆ కోరికను కోరుకోవాలన్నమాట. నాకంటూ సొంత స్థలంలో ఒక సొంత ఇల్లు కట్టుకోగలగాలి. చిన్న చిన్న కోరికలు, పెద్ద పెద్ద ఆశలు అనేవి చాలామందికి ఉంటాయి.
ఇలాంటి కోరికలు, ఆశలు మనం తీర్చుకోవాలంటే మనకి అదృష్టం కూడా కలిసి రావాలి. మనకి అదృష్టం అనే చక్ర అనేది మనకు ఓపెన్ అవ్వాలంటే దీనికంటూ హీలింగ్ కోడ్స్ అనేవి ఉన్నాయన్నమాట. ఆ కోడ్స్ని కనుక మనం ఉపయోగించి మనం ఇలాంటి చక్రాస్ని ఓపెన్ చేసుకోగలిగితే విశ్వం యొక్క అనుగ్రహంతో మనం విశ్వానికి చెప్పుకోవాలి. మన మనసులో ఉండేటటువంటి కోరికను హీలింగ్ కోడ్స్ని మనం చూస్తూ విశ్వానికి కోరిక చెప్పుకోగలిగితే ఖచ్చితంగా నెల రోజులోనే చక్రాస్ అనేవి ఓపెన్ అయ్యి మనకి అదృష్టం అనేది కలిసి వస్తుంది. మీరు కష్టపడుతున్నారు, దానికి తగ్గ ఫలితం దక్కట్లేదని ఇలాంటివన్నీ కూడా మనం మేనిఫెస్టేషన్ చేస్తూ ఉంటాం కదా. అలాంటి ఈ మేనిఫెస్టేషన్ చేసుకోవడానికి మనం ఉపయోగించే హీలింగ్ కోడ్ నెంబర్తో స్విచ్ వర్డ్స్ ఎలా అయితే ఉపయోగిస్తామో అలాగే హీలింగ్ కోడ్స్ అనేవి కూడా చక్రాస్ ఓపెన్ అవ్వాలంటే హీలింగ్ ద్వారా మనం విశ్వానికి చెప్పుకోగలగాలి. ఆ హీలింగ్ కోడ్స్ అనేవి మనం ఏంటనేది ఇప్పుడు నేను చూపిస్తాను. స్క్రీన్ మీద కూడా ఈ విధంగా మనం ఈ హీలింగ్ కోడ్స్ని ఒక వైట్ పేపర్ అనేది తీసుకుని ఆ వైట్ పేపర్లో ఈ హీలింగ్ కోడ్ని మనం రెడ్ కలర్ పెన్తో రాసుకోవాలి. ఇలా రాసుకున్న పేపర్ని మనం డైలీగా చూస్తూ ఒక దగ్గర అంటే బీరువాలో కావచ్చు, లేదంటే ఎదురుగా డోర్లో కావచ్చు, కంటికి కనిపిస్తూ ఉండాలన్నమాట. ప్రతిరోజు కూడా ఒక 2 నిమిషాలు నిలబడి కూర్చుని చూస్తూ హీలింగ్ కోడ్ అనేది మీరు చదవక్కర్లేదు, అలాగే రాయక్కర్లేదు కూడా. దాన్ని చూస్తూ మీ కోరిక అనేది మనసులో అనుకోవాలి. నాకు సొంత ఇల్లు కావాలి, నాకంటూ ఒక ఉద్యోగం కావాలి, నేను జీవితంలో ఎప్పుడు బాగుండాలి అనుకుంటూ విశ్వానికి చెప్పుకోవాలి. విశ్వానికి వినిపించేలా విశ్వానికి వినిపించేలా గట్టిగానే అనుకోండి, లేదంటే అందరూ ఉన్నారనుకుంటే మీ మనసులైనా సరే ఆ హీలింగ్ కోడ్ని చూస్తూ అనుకోవాలన్నమాట. అయితే ఏం చేస్తారంటే మీరు ఏదో ఒకటి ఆలోచిస్తూ ఏదో పని మీద గబగబా వెళ్ళిపోవాలి, గాబరాగా కాసేపు చూసేద్దామని కాకుండా మనశ్శాంతిగా మనసులో మీకు చెప్పుకునే మాట విశ్వానికి వినపడాలన్నమాట. అంత ప్రశాంతమైనటువంటి మనసుతో మీ కోరికను మనసులో అనుకుని హీలింగ్ కోడ్ అనేది అంటే చూస్తూ అనుకోవాలన్నమాట. అంటే మీకు సొంత ఇల్లు అనేది కట్టుకునేటప్పుడు ఎంత ఆనందంతో దాన్ని ఆనందించగలుగుతారో అంతే ఆనందంతో, అంతే నిండు మనసుతో నిండుగా మీ కోరికను మనసులో నింపుకొని ఆ హీలింగ్ కోడ్ వైపు చూస్తూ మీరు అనుకోగలిగితే తప్పకుండా రోజుకు 2 నిమిషాలు అలా 30 రోజుల్లోనే మీ కోరిక అనేది తీరే మంచి అవకాశం ఉంటుంది. మీరు కోరుకున్న వారు మీ సొంతమవుతారు. మీ కోరిక అనేది త్వరలో తీరిపోతుంది. ఇలా ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. మీరు దీనికంటూ ఎటువంటి నియమము లేదు. మీరు సరదాగా అలా ట్రై చేసి చూడండి. ఒక్కసారి ఇలాంటి కోరికలనేవి మనం మంత్రాలతో పూజలతో కాదండి, కొన్ని కొన్ని ప్రయత్నాలు కూడా ఉన్నాయి. అలాంటి ప్రయత్నాల్లో ఈ యొక్క ప్రయత్నం ఒకటిలా చేసి చూడండి. తప్పకుండా మీకు ఒక అద్భుతం జరుగుతుంది. మీ మనసులో ఏదైతే కోరుకుంటారో, మీరు ప్రేమించిన వారు కానివ్వండి, ఉద్యోగం కానివ్వండి, సొంతిల్లు కానివ్వండి, ఏదైనా సరే తప్పకుండా మీ వశమవుతుందన్నమాట. కానీ ప్రశాంతమైనటువంటి మనసుతో మీ కోరికను విశ్వానికి చెప్పుకోవాలి. కాబట్టి ఇది ఒక్కసారి ట్రై చేసి అమ్మవారి యొక్క అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.